ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరువదిగళేశ్వరణం. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరం గోదాం వందే శ్రీరంగనాయకి. నీలాస్తుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పాదాబ్జం సంస్కృతిశతశిరసిద్ధమధ్యాపయంతి. స్వచేష్టాయాం సృజనిగలితుం యోపాత్కుంచ గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ తిరువదిగళేశ్వరణం. ప్రియ భగవద్బంధులలో ఈరోజు మనం 15వ పాసురం అనుసంధానం చేసుకుంటాం. ఎల్లే ఇలంగిలియే ఎన్ను మురంగితియో సిల్లెండ్ర జయ్యన్మిన్ నంగై మేన్ పోదరుకిన్నేన్ వళ్ళయి ఉన్ కట్టురైకల్ వండేన్ வாயிருத்தும் வள்ளீர்கள் நீங்கேல நானயத்து நாயிருடக ஒல்லை நீ போதாய் உனக்கென்று வேறுடையோ எல்லாரும் పొందారో పొందార్ పొందు నికోள் వల్లానై కొన్నానై మాతారై మాతజిక్క వల్లానై మాయునై పాడేలో రెంబావాయ్. ఈనాటి గోపిక బయట గోపికలు పాడుతున్న పాట విని వాళ్ళు ఎంతటి అదృష్టవంతులని ఆనందంతో పొంగిపోతూ ఆమె కూడా వాళ్ళ కంఠంతో తన కంఠం కలపాలనుకుంటూ మెల్లగా పాడుతుంది. బయట గోపికలు ఆమె గొంతు విన్నారు. ఆమెను వాళ్ళంతా గట్టిగా, ఓ లేత చిలుక, ఇంకా పడుకునే ఉన్నావా? లోపల గోపిక తను అనుభవిస్తున్న భగవద్ అనుభవానికి ఆటంకం కలుగుతున్నదని భావించి బయట ఉన్న గోపికలతో గట్టిగా అరవకండి అన్నది. వాళ్ళు ఆమె మాటకు మాటలు బదులు చెప్తున్నారు. నిజంగా ఈమెకు భక్తి కుదిరి భగవదానుభవంలో ఉంటే మన మాటలకు ఆమె మనస్సు చెదిరిపోకూడదు. తుల్య నిందాస్తుతి మౌని అని అంటారు అదా. ఇతరులు మనం పొగిడినా నిందించినా వారు మాట్లాడకుండా ఉండాలి. ఎందుకంటే అవి రెండూ మనకు సంబంధించినవి కావు, రెండూ భగవంతుడి అనుగ్రహమే కదా అని భావించాలి. సాధకుడికి ఆ స్థితి రావాలి. ఇక్కడ గోపిక మాట్లాడే మాట తన మనసును ఉద్దేశించి తప్ప బయట గోపికల మాటలకు తనకు ఇబ్బంది కలిగిస్తున్నాయని కాదు. అందుకని ఆమె వెంటనే వాళ్ళతో, మీరు చాలా పరిపూర్ణులైన వాళ్ళు, నేను వస్తున్నాను అన్నది. అదేని బయట గోపికలు తమను కఠినంగా మాట్లాడుతున్నదని లోపల గోపికలు అని అనుకున్నారు. ఈ విధంగా లోపల గోపిక బయట గోపికలు వాదులాడుకుంటున్నారు. వాదన చేయటం వలన హృదయంలో కలిగే భావదానము తగ్గిపోతుంది. అందువలన సాధకుడు ఎప్పుడూ ఎవరితోనూ వాదన చేయకూడదు. కానీ వాదులాడుకుంటున్నారు గోపికలు. చివరకు నువ్వు త్వరగా బయటకు వచ్చి అందరం ఉన్నామో లేదో చూసి ముట్టుకుని లెక్క పెట్టి అని అన్నారు బయట గోపికలు. సాధకుడికి కావాల్సిన విషయం ఇది. మహాపురుషుల యొక్క దర్శనం, స్పర్శ కలిగితే తప్ప భగవంతుడు లభ్యం కాడు. అందుకే మహాత్ములను చూడాలి, వారు స్పర్శ లభించడం కోరుకోవాలి. పూర్వం కృష్ణుడు కంసుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కులయపీడనం అనే ఒక ఏనుగును సంహరించాడు. ఆ ఏనుగుని, ఆ ఏనుగే మనలో ఉండే అహంకారం.
చారమోరముష్టికులని ఇద్దరు మురళులను మట్టు పెట్టాడు. ఆ మాయావిని కీర్తిద్దాం రమ్మని పిలిచారు. ఈ చారు మోర ముష్టికులే మనలో ఉండే ద్వంద్వాలని, రాగద్వేషం, అభిమానం, అవమానం, సుఖదుఖాలు వీటిని లేకుండా చేసిన వాడైన శ్రీకృష్ణుని వరిద్దామా అని అంటున్నారు గోపికలు. కర్కటే పూర్వపాల్గుణ్యం తులసి కార్ణోద్భవం పాండే విశ్వాంబరం గోదావందే శ్రీరంగనాయకం ఆండాళ్ తిరువదిగళే శరణం.